Hi friends, welcome to Anjali home point. ఈరోజు బెండకాయ ఫ్రైని ఎప్పుడు చేసే రొటీన్లా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నాను. వాటిని కడిగి తేమ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు బెండకాయలను మనము టూ పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మధ్యలో నైఫ్తో ఘాటు పెట్టుకోవాలి. ఇలా అన్ని బెండకాయ ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వేసిన బెండకాయ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయి ఉంటాయి బెండకాయలు. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యాయి. ఇంకో టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి బెండకాయల్ని, ఇంకొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు. చూడండి, బెండకాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులో ఒక స్పూను జీలకర్రని వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని వేసుకోవాలి. ఇందులోనే ఆయిల్ ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకోవాలి. ఇందులో రెండు టమోటాలని సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి అన్నీ బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. టమోటాలు మెత్తబడ్డాయి చూడండి. ఈ టైంలో మనం మసాలాలన్నీ వేసుకోవాలి. కొద్దిగా పసుపుని, రుచికి సరిపడా కారంని వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ని వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, టమాటా ముక్కలకి అన్ని అంతా మసాలా పట్టేసింది. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ మసాలా అంతా బెండకాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత బెండకాయ ముక్కలకన్నిటికీ కూడా మసాలా బాగా పట్టేసింది. ఇంకొంచెం బెండకాయ ముక్కలు మెత్తబడాలి. చూడండి, ఇంకో ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేస్తే బెండకాయ ముక్కలు కూడా బాగా మెత్తపడ్డాయి. పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూడండి, మీకు చూపిస్తున్నాను బెండకాయ ముక్క ఎంత సాఫ్ట్గా అయిందో. చూడండి, ఈ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ. మీరు కూడా ఈసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి తెలియజేయండి. I hope ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.